మైథిలి ఉత్తమ్ పెళ్లి జరుగుతూ ఉంటే సత్యవతి పెళ్లి మండపం మీదకు వెళ్ళి అందరూ కూడా మమ్మల్ని క్షమించాలి, ఈ పెళ్లి జరగట్లేదు అని చెప్పి చెప్పడంతో పెళ్లికి వచ్చిన గెస్ట్లంతా కూడా లేచి నుంచుంటారు. ఆ కూర్చోండి కూర్చోండి జరుగుతుంది అని చెప్పి లీలాకృష్ణ చెప్తూ ఉంటే మైథిలి లే మైథిలి అని చెప్పి సత్యవతి మైథిలి చెయ్యి పట్టుకొని లాగుతూ ఉంటుంది. అమ్మా నేను చెప్పేది వినమ్మా అని మైథిలి అంటూ ఉంటే ఆంటీ ఒక్కసారి నేను చెప్పేది వినండి అని ఉత్తమ్ అంటూ ఉంటే నేను విననయ్యా, ఏదైనా చెప్పుకోవాలనుకుంటే మీ వాళ్ళకు చెప్పుకో అని చెప్పి సత్యవతి మైథిలిని లాక్కొని వెళ్తూ ఉంటే సత్యవతి నేను చెప్పేది వినమ్మా అని జానకరామయ్య అంటూ ఉంటే నేను ఎవరి మాట విననండి అని చెప్పి సత్యవతి మైథిలిని లాక్కొని మండపంలో నుంచి బయటకు తీసుకెళ్తుంది. ఇంతలో ఒక కారు వచ్చి సత్యవతి వాళ్ళ ఎదురుగా ఆగుతుంది. సత్యవతి వాళ్ళని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి ఆ కారులో ఉంది ఎవరు? మైథిలి ఉత్తమ్ల పెళ్లి జరుగుతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.